భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం భద్రాచలం పట్టణంలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ జ్యేష్ఠ పుత్రుడు శంభాజీ మహారాజ్ వర్ధంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహితు తెలంగాణ రాష్ట్ర సహా ప్రముఖ ఓరగంటి సురేష్ కుమార్ మాట్లాడుతూ హిందువులందరూ ఛత్రపతి శివాజీ వలె ధైర్య సాహసాలు కలిగి ఉండి హిందూ దేవతలను ఆరాధిస్తూ హిందువులందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని కొనియాడుతూ శంభాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు భద్రాచలం ప్రఖండ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలోని భద్రాచలం ప్రఖండ అధ్యక్షులు తాటిపాముల తిరుపతిరావు కార్యదర్శి అమర్రాజు నాగేశ్వరరావు తొడ్డిపట్ల మణికంఠ పసుపులేటి రామ్ మరియు అనేక మంది కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఉన్నత నిర్మాత శ్రీ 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 ఛత్త శివాజీ మహారాజ్ యొక్క తనయుడు జ్యేష్ఠపుత్రుడైనటువంటి శంభాజీ మహారాజ్ వారి యొక్క వర్ధంతి జరుపుకోవడం హిందువులంతా కూడా ఆ మహారాజు యొక్క గొప్పతనాన్ని వీరత్వాన్ని త్యాగాన్ని గుర్తు చేసుకోవడం చరిత్ర మొత్తం కూడా ఎర్ర కళ్ళద్దాలతో వ్రాసి శంభాజీ మహారాజు యొక్క వీరత్వాన్ని ధైర్యాన్ని ఆయన యొక్క శక్తియుక్తుల్ని కూడా మసిపోసి మారేడుకాయ చేసి ఆయన తక్కువ చేసి రాయడం జరిగింది దీనివల్ల అందరిలో కూడా శంభాజీ మహారాజు యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోయాం ఇది చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం శంభాజీ మహారాజు యొక్క ధీరత్వం వీరత్వం ఆయన త్యాగం గొప్పతనం మొత్తం కూడా మనం ఇప్పుడు సినిమాలు చూసి నేర్చుకోవాల్సినటువంటి దృష్టి ఏర్పడింది ఈ దృష్టికి హిందువులంతా కూడా దురదృష్టంగా భావిస్తున్నాం ఛత్రపతి శివాజీ మహారాజు లాగా జీవించాలి ఆయనలాగా పుట్టాలి అలాగే శంభాజీ మహారాజు లాగా జీవించాలి ఆయనలాగా త్యాగభావంతో హిందువులంతా కూడా నివసించాలి ఆయనలాగా చనిపోతే అంత ఒక పేరు చనిపోవాలి ఇదే శంభాజీ మహారాజ్ యొక్క సందర్భంగా కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం జై శ్రీరామ్ జై మహారాజ్ శివాజీ మహారాజు